ప్యాకేజ్ టేక్ హోమ్ శాలరీ ఎంతంటే 14,000, 14,000 రూపాయలు టేక్ హోమ్ శాలరీ. క్వాలిఫికేషన్స్ ఏంటంటే 10th, intermediate, degree, polytechnic. నేను ఇంత క్రితం ప్రభుత్వ డిగ్రీ కళాశాల రంపచోడవరంలో ప్రిన్సిపాల్గా పనిచేసి మేలో రిటైర్ అయ్యాను. నేను అక్కడ పనిచేసేటప్పుడు నా పిల్లల్ని 15 వారాల ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అక్కడ పంపించాను, పెయిడ్ ఇంటర్న్షిప్ కింద.
సార్, ఇటు సార్.
అంజనాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామీణ యువజన వికాస్ సమితి సహకారంతో ఈరోజు అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో ఈ జాబ్ మేళా జరుగుతుంది. దాదాపు 8 కంపెనీల వారు ఈ జాబ్ మేళాలో పాలు పంచుకుంటున్నారు. ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన వందల సంఖ్యలో నిరుద్యోగ యువతీ యువకులు ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరినీ చూస్తే వాళ్ళ నిరుద్యోగ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లిన స్థితిలో ఇతర రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా ఇవాళ అంజనాస్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ నవీన్ గారు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేయటం చాలా అభినందనీయ విషయం. ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా అనేకం జరిపితే తప్ప మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కలగవన్నది వాళ్ళ అర్థమవుతున్న అంశం. అంచేత భవిష్యత్తులో కూడా మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ రోజున దీంట్లో పాలు పంచుకున్న వారందరికీ కూడా మంచి భవిష్యత్తు కలగాలని, మంచి ఉద్యోగ అవకాశాలు కలగాలని, వచ్చిన అవకాశాలను వినియోగించుకుని తమ ప్రతిభతో ముందుకు సాగాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.